ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తానో మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేడుతో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. వెలంపాట్లు పొద్దు పొద్దున్నే ఆరుకే ఇక్కడైతే స్టార్ట్ అయిపోతుంది. కొన్ని మండీలు ఐదు ముక్కాలకి, ఐదు ముక్కాలకి, ఐదున్నరకి ఇట్లా కొన్ని మండీలు అయితే స్టార్ట్. సో ఇప్పటి వరకు జన వేలంపాటల్లో స్టాక్ ఎంత మాత్రం వచ్చిందేమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో దిగుమతి అయితే పెద్దగా మార్పు అయితే లేదు, సేమ్ టు సేమ్ నేట్లాగే వచ్చింది. కొన్ని మండీలకి ఎక్కువ, కొన్ని మండీలు తక్కువ, మీకు తెలిసిందే అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇది ఇంకా సీజన్ సీజన్ అంటే ఎలా స్టాక్ వస్తుంది. ఇంకా ప్రైస్ విషయం మాట్లాడుకుంటే వేలంపాట్లు ఈరోజు స్లోగా జరుగుతుంది మన అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. నిన్న సూపర్ టాప్ ఐదు నలభై ఐదు వందలు ఇలా సూపర్ టాప్ అంటే ప్రస్తుతానికి నాలుగు ముప్పై, నాలుగు నలభై, నాలుగు యాభై రూపాయలు ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇప్పుడిప్పుడే ఈ నాలుగు యాభై కూడా ఇప్పుడే పడింది రేట్ వచ్చేసి. మార్కెట్ యావరేజ్గా మార్కెట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై, నాలుగు ముప్పై రూపాయల లోపల అయితే యావరేజ్గా మార్కెట్ అయితే జరుగుతుంది. ఒక్కొక్క మండీలో ఒక్కో విధంగా సూపర్ టాప్లో, ఒక మండీలో ఇప్పుడు జీటీఎం మండీలో సూపర్ టాప్ నాలుగు ముప్పై, ఇంకో మండీలో నాలుగు యాభై సూపర్ టాప్, ఇంకో మండీలో నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్. నిన్నటితో పోల్చుకున్న ధర అయితే తగ్గింది. వేలంపాట్లు చాలా చాలా స్లోగా జరుగుతుంది అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. దాదాపుగా ఒక యాభై అరవై రూపాయలు డౌన్ ఈరోజు మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి నాలుగు ముప్పైతో ఒక మండీలో, నాలుగు యాభైతో ఒక మండీలో అయితే జరుగుతుంది. మార్కెట్ యావరేజ్గా రేట్లు వచ్చేసి మూడు వందలు ఇంకా మూడు వందలు, మూడు యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నాలుగు వందల రూపాయల వరకు యావరేజ్గా మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్. కేవలం పద్నాలుగు ఇంకా పదహైదు కిలోల బాక్సులు మాత్రమే మన అనంతపూర్ మార్కెట్లో అయితే ఉంటాయి. ఎవరికైనా అనంతపూర్, ధర్మవరం, అలాగే ముదిగుబ్బ, కళ్యాణదుర్గం, అలాగే గుంతకల్లు, గుత్తి, ఎవరికైనా మీకు తక్షణంగా భూవరం, అలాగే టపాకాకు సంబంధించి కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి చూడండి. ఆ రెండు నెంబర్లు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. తక్షణ మెయిన్గా గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి, టపాకా మెయిన్గా పూతకి పూత రాలకుండా, అలాగే కొత్త పిండిని ఇంకా అంటే పూత దశ నుంచి పిండి దశని మార్చడానికి అయితే అయితే హెల్ప్ చేస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, పై రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు.